హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది థర్స్డే రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. పక్కన మన సీతారాం తాతయ్య గారి మనవడి పెళ్లి కదండి, రాత్రి సంగీత్ జరిగింది. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు డీజేలు పెట్టి డాన్సులు చేస్తూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా బెడ్రూమ్కి పక్కనే కదండి, ఆ డీజే రూమ్లోనే పెట్టినట్టుందనమాట. మాకైతే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు నిద్రే లేదు. ఇంకా రాత్రి ఎన్నింటి పడుకున్నా సరే మార్నింగే లేవాలి కదండి, పిల్లలకి స్కూల్ ఉంది కదా. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. రాత్రి ట్వెల్వ్ వరకు సంగీత్ జరిగింది కదండి, ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా హల్దీ అయితే స్టార్ట్ చేసేసారండి. డాబా పైన చాలా సందడిగా ఉన్నారనమాట. పసుపు రాసుకుంటూ ఆటలాడుతూ సో డాబా పైన అయితే ఉన్నారనమాట అందరూ. రాత్రి సంగీత్కి రమ్మన్నారండి నన్ను. అండ్ నాకు కుదరదు కదా, నైటు పిల్లలు ఉంటారు, వాళ్ళని టైంకి పడుకోబెట్టాలి కదా. ఇంకా రాత్రి అయితే వెళ్ళలేదు. హల్దీకి రమ్మని మరీ మరీ చెప్పారనమాట ఆంటీ. ఈవినింగ్ కుదిరితే వెళ్తాను. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇక్కడ మ్యారేజ్ ఫంక్షన్స్ చాలా బాగా చేస్తారండి. ఫస్ట్ డే వీళ్ళు గణపతి పూజ చేస్తారు. గణపతి పూజకి అందరూ ఎరుపు రంగు బట్టలు కట్టుకుంటారనమాట, రెడ్ శారీస్ కట్టుకుంటారు. ఇంకా నెక్స్ట్ డే మెహందీ ఫంక్షన్ చేస్తారు. మెహందీకి గ్రీన్ శారీస్ కట్టుకుంటారు. ఇంకా హల్దీకి తెలుసు కదండి, ఎల్లో శారీస్ కట్టుకుంటారనమాట. సో ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా ఆయా కలర్స్ శారీస్ అవి కట్టుకుని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మన సైడ్ కూడా ఈ మధ్య మెచ్యూర్ ఫంక్షన్స్, మ్యారేజ్ ఫంక్షన్స్ ఇదే విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదండి. ఇంక ఇక్కడ నేను indusvalley నుంచి కొన్ని వంట పాత్రలు అయితే తీసుకున్నాను. ఇది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇండస్ వ్యాలీలో క్యాస్ట్ ఐరన్ అలాగే స్టెయిన్లెస్ స్టీల్ వంట పాత్రలు చాలా బాగుంటాయండి. నాకు క్యాస్ట్ ఐరన్లో వంట చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కూడా. అయితే నేను ఫస్ట్ టైం తీసుకున్నవి కొంచెం హెవీ వెయిట్ ఉంటాయండి, బాగా వెయిట్ ఉంటాయన్నమాట. ఈసారి మాత్రం కొంచెం వెయిట్ తక్కువ ఉన్న మంచి క్వాలిటీ క్యాస్ట్ ఐరన్ ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ కడాయి, ఫ్రై ప్యాన్, ఓక్ అలాగే దోశ పెనం కూడా ఒకటి తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. నాన్ స్టిక్ ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారనమాట. ఎక్కడ కూడా వేటికి అవి గీతలు పడకుండా సపరేట్గా ప్యాక్ చేసి చాలా బాగా పంపించారు. నా కిచెన్లో ఉండే అల్యూమినియం వంట పాత్రలు ఆల్మోస్ట్ తీసేసానండి. కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని అయితే తక్కువ కదా మనకి ఉన్నాయి. అవి కూడా పూర్తిగా రీప్లేస్ చేయాలని అనుకుంటున్నాను. కిచెన్లో నేను స్టెయిన్లెస్ స్టీలు, క్యాస్ట్ ఐరన్ మాత్రమే యూస్ చేయాలి అని అనుకుంటున్నాను.
Cast iron healthy cookware అండి. వీటిల్లో వంటలు చేసుకోవడం వల్ల చాలా హెల్దీ, అలాగే ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో వీటి వెయిట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నేను ఈ క్యాస్ట్ ఐరన్ వంట పాత్రలు ఏ విధంగా సీజనింగ్ చేసుకోవాలి, సో ఏ విధంగా యూస్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈరోజు కుకింగ్ అంతా కూడా నేను సో వీటిల్లోనే చేస్తాను. ఈ ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక నేను కమ్యూనిటీలో అలాగే ఈ వీడియో కామెంట్ బాక్స్లో కూడా ఫస్ట్ కామెంట్లో లింక్ అవి ప్రొవైడ్ చేస్తానండి. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఈ ప్రొడక్ట్స్ అన్నీ తీసుకోవచ్చు. నా కూపన్ కోడ్ లక్ష్మీ ట్వెల్వ్ అండి. కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ discount కూడా ఉంటుంది. సో చూసారు కదండి, నాన్ స్టిక్ లాగా మెరిసిపోతున్నాయి అనమాట. వీటిని సీజనింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం నాన్ స్టిక్ వంట పాత్రలు తీసుకుంటే కనుక కొన్నాళ్ళకి పైన ఉండే లేయర్ మొత్తం పోతుంది కదండి. తర్వాత అవి మనకి ఎందుకు పనికిరావు. కానీ ఇవి అలా కాదనమాట. సంవత్సరాల తరబడి మనం వీటిని యూస్ చేసుకోవచ్చండి. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనం ఒక్కసారి డబ్బు ఖర్చు పెట్టి తీసుకుంటే కనుక మనకి లైఫ్ లాంగ్ ఇవి యూజ్ అవుతాయి. సో న్యాచురల్లీ నాన్ స్టిక్ లాగా పనిచేస్తాయి అన్నమాట. మనం యూస్ చేయగా చేయగా నాన్ స్టిక్ పాత్రలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా చాలా స్మూత్గా తయారవుతాయి. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. మెయిన్ ఏంటి అంటే క్యాస్ట్ ఐరన్లో మనం ఏ వంటలు చేసినా సరే టేస్ట్ అద్దరిపోతుంది. ఇంకా వీటి సీజనింగ్ అయితే చూపిస్తాను. మనం క్యాస్ట్ ఐరన్లో ఏ వంట పాత్రలు తీసుకున్నా సరే ఫస్ట్ వాటిని రెండు మూడు సార్లు సోప్తో బాగా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. పైన ఏమన్నా రస్ట్ ఉన్నా, ఆ బ్లాక్నెస్ ఏదన్నా ఉన్నా కూడా పోయే వరకు రెండు మూడు సార్లు రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి స్టవ్ పైన పెట్టేసి ఆ ప్యాన్ని హీట్ చేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా టిష్యూ పేపర్తో కానీ లేదంటే పల్చటి కాటన్ క్లాత్ కానీ తీసుకుని ఆయిల్ని మొత్తం ఆ ప్యాన్కి స్ప్రెడ్ చేయండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇది మళ్ళీ కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. సో మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ హీట్ చేసి మళ్ళీ మనం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ చల్లారిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక త్రీ టైమ్స్ అయినా సరే రిపీటెడ్గా చేయాలండి. ఎందుకంటే ఇవి ఐరన్ పాత్రలు కాబట్టి మనకి కనిపించదు, కానీ ఆ బ్లాక్నెస్ రస్ట్ అనేది ఉంటుందండి సైడ్స్న. చూసారు కదా, బ్లాక్గా వస్తుంది. సో అలా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం two three times oil apply చేసి మళ్ళీ హీట్ చేసి ఇలా చేయడం వల్ల మంచిగా సీజనింగ్ అయిపోతుందండి. నాన్ స్టిక్ ఏ విధంగా అయితే మనకి షైనీగా మెరుస్తూ ఆయిలీగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ మనం తీసుకున్న వంట పాత్రలు కూడా తయారవుతాయి. సో చూసారు కదా, నేను త్రీ టైమ్స్ చేశాను. ఇంకా థర్డ్ టైం కూడా నాకు ఈ విధంగా కొంచెం చూసారు కదా బ్లాక్నెస్ అండి, మనకు కనిపించదు ఇది.
ఈ విధంగా బ్లాక్నెస్ ఉందన్నమాట. ఇంకా లాస్ట్ టైం ఏం చేశాను అంటే నేను కొంచెం శనగపిండి తీసుకుని శనగపిండిని ఈ విధంగా వేసి శనగపిండి వేసి రబ్ చేస్తూ క్లీన్ చేసేసాను అనమాట. అప్పుడు మనకి ఆ బ్లాక్నెస్ మొత్తం తగ్గిపోయిందండి. చాలామంది చెప్తారు వీటిని క్లీన్ చేసుకోవడానికి స్మూత్గా ఉండే స్పాంజ్ స్క్రబ్బర్స్ యూజ్ చేయండి అని. నేనేం చెప్తాను అంటే కొంచెం రఫ్గా ఉండే స్క్రబ్బర్స్ ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసుకుని క్లీన్ చేసుకుంటేనే మనకి ఆ రస్ట్ అదంతా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. కొంచెం రఫ్గా ఉండేవి అంటే స్టీల్వి కాదండి, నార్మల్గా మనం గిన్నెలు తోమడానికి ఉపయోగిస్తాం కదా స్క్రబ్బర్స్, వాటితోనే మీరు క్లీన్ చేసుకోవచ్చు. మరీ స్మూత్ స్పాంజులతో క్లీన్ చేస్తే వాటికి ఉండే రస్ట్ అవి సరిగా పోవు అనమాట. ఇంకా నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత నేను కొన్ని ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసి తీసేస్తున్నాను. చూసారు కదా, ఆనియన్స్ ఏమీ బ్లాక్ కలర్లో రాలేదు. ఒకవేళ మీరు ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడు అవి బ్లాక్ కలర్లో వస్తే కనుక ఆనియన్స్ తీసేసి మరొక్కసారి క్లీన్ చేసుకోండి. సో నాకైతే ఇంకా ఇది చాలా నీట్గా సీజనింగ్ అయిపోయింది. ఇంకా ఇందులో నేను పిల్లల కోసం పిల్లల స్కూల్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఓక్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అందులో జీలకర్ర వేసి కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఆనియన్స్, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సో కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇటువంటి వంటల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సో మూడు నుంచి నాలుగు ఎగ్స్ ఈ విధంగా వేసుకోండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు ఉంటాయి కదండి, వాటిని సన్నగా కట్ చేసి వేసుకుంటే ఈ ఫ్రైడ్ రైస్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎగ్స్ వేసిన తర్వాత ఒక్క నిమిషం వదిలేసి తర్వాత ఈ విధంగా మనం కలుపుకోవాలి. అసలు ఎగ్స్ వేసిన తర్వాత ఎక్కడ అడుగంటకుండా ఎంత పొడిపొడలాడుతూ వచ్చేసిందో చూసారా. ఈ ఓక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎప్పటి నుంచో తీసుకోవాలని ఆశ, సో మొత్తానికి నా ఆశ అయితే నెరవేరింది. సో నాకు ఈ వంట పాత్ర అయితే చాలా బాగా నచ్చిందండి. ఇందులో ఫ్రైడ్ రైస్లు చేసుకోవడానికి, నూడిల్స్ చేసుకోవడానికి సో చాలా బాగుంటుంది. అవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎగ్స్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్ కూడా వేసి ఒక్కసారి కలిపేసి ఇందులో లెఫ్ట్ ఓవర్ రైస్ కానీ లేదంటే మీరు అప్పటికప్పుడు వండుకున్న రైస్ కానీ వేసుకుని కలుపుకుంటే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా పిల్లల కోసం నేను ఎగ్ రైస్ ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఇందులో నేను ఎటువంటి సాసులు కానీ ఏవి కూడా ఎక్కువగా వేయనండి. ఎక్కువ మసాలా పౌడర్స్ కానీ అటువంటివి కూడా వేయను. సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇందులో మీరు కావాలంటే మిరియాల పొడి, మీకు నచ్చే బిర్యానీ మసాలా కానీ గరం మసాలా ఇటువంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ స్పైసెస్ అవి వేసుకున్నాను అంతే. అంటే ఉప్పు కారం ఇవి మాత్రమే వేసాను. సో టేస్ట్ చాలా బాగుంటుంది. సో నా స్టైల్లో ఎగ్ రైస్ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇటువంటి ఫ్రైడ్ రైస్లు అలాగే నూడిల్స్ లాంటివి చేసుకోవడానికి ఈ ఓక్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనం ఏ వంట చేసినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్లో, హోటల్స్లో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కూడా మనకి ఐరన్ వాటిల్లోనే వంటలు అయితే చేస్తూ ఉంటారు. మీరు చూసే ఉంటారు కదా. సో అందుకనే వాటి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్ ఫ్రైడ్ రైస్ బాక్సుల్లో పెడుతున్నాను. వీళ్ళిద్దరికీ ఇటువంటి రైస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి. మార్నింగ్ టైంలో నేను ఎక్కువగా ఇంట్లో ఏ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తానో అదే బాక్సులో పెట్టి పంపించేస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్ టైంలో కావాలంటే ఇటువంటి రైస్ ఐటమ్స్ చేస్తాను, కానీ మార్నింగ్ టైంలో చేయడం చాలా తక్కువ అనమాట. వీళ్ళు లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఇంకా లంచ్ బాక్స్ అవి ఏమీ పెట్టనవసరం లేదు. అందుకని ఇంట్లో ఏ టిఫిన్ చేస్తే ఆ టిఫినే పెట్టి పంపిస్తూ ఉంటాను. ఇంకా వీళ్ళిద్దరూ స్నానాలు చేసి రెడీ అయిపోయారు. మా సాహితమ్మకైతే జడ వేయాలి. ఇంకా నాకు జడ వేయమ్మా అని నా వెనకాలే తిరుగుతుంది. ఈ ఎగ్ రైస్ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి బాగా నచ్చింది. వేడివేడిగా ఈ విధంగా పెట్టమంటున్నారనమాట. సో బాగుంది అని చెప్తున్నారు. ఇంక ఇప్పుడు వీళ్ళు ఆమ్లెట్ వేయమంటున్నారండి. నేను ఇందులోనే అంటే ఈ వోక్లోనే ఆమ్లెట్ వేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ నేను అనుకున్నాను ఇది వస్తుందో రాదో ఇందులో ఆమ్లెట్ అని అనుకుని డౌట్గా వేసాను అనమాట. ఒక్కసారి ఈ విధంగా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసాను. సో వాటర్తో క్లీన్ చేయలేదండి, జస్ట్ టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసి ఆమ్లెట్ అయితే వేసాను. ఎంత బాగా వచ్చిందో అసలు ఆమ్లెట్ అయితే. నార్మల్గా మనం ఎప్పుడు ఆమ్లెట్ వేసుకున్నా సరే నాన్ స్టిక్లో కానీ లేదంటే దోశ పెనం పైన వేసుకుంటే టేస్ట్ అంత బాగోదండి. ఇటు ఈ విధంగా కొంచెం లోతుగా ఉన్న గిన్నెల్లో ఆమ్లెట్ వేసుకుని చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది. అందులోనూ ఇటువంటి ఐరన్ పాత్రల్లో ఆమ్లెట్ వేసుకుంటే గనక టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అంతే. సో ఇందులో నేను ఆమ్లెట్ వస్తుందో లేదో అని అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. చూసారు కదా, నాన్ స్టిక్ పాత్ర ఏ విధంగా అయితే మనకి ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందండి ఇది కూడా. చాలా స్మూత్ సర్ఫేస్తో చాలా బాగుందన్నమాట. సో తప్పకుండా తీసుకోండి indusvalley వెబ్సైట్ నుంచి. సో కూపన్ కోడ్ మీకు గుర్తుంది కదండి, లక్ష్మీ ట్వెల్వ్ నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ discount కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు చెరుకు ఆమ్లెట్ తినేసి పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఒక టూ డేస్ నుంచి ఇక్కడ చలి కొంచెం ఎక్కువైందండి. ఈ రోజైతే మార్నింగ్ నుంచే చలిగాలి కూడా స్టార్ట్ అయింది. ఈ చలికో ఏమో తెలియదు కానీ పాపం మా హస్బెండ్ బండి మార్నింగ్ టైంలో స్టార్ట్ అవ్వడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. కొంతసే కొంత దూరం వెళ్ళడం, ఆగిపోవడం, మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం, సో అలా అవుతుందనమాట. ఇంక నేను ఈ పక్కన చూపించట్లేదండి. ఆ పక్కన వాళ్ళందరూ కూడా హల్దీ ఆడుకుంటున్నారు. మార్నింగ్ అంతా డాబా పైన ఆడుకున్నారు, ఇంకా ఇప్పుడైతే కింద ఆడుకుంటున్నారనమాట. సో అందుకని నేను ఆ పక్కన అయితే చూపించలేదు. ఇక్కడ ఏ ఫంక్షన్స్ జరిగినా సరే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భలే ఎంజాయ్ చేస్తారండి. డీజే సాంగ్స్ పెట్టుకుని డాన్సులు చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేస్తున్నాను. నేను కొత్తగా తీసుకున్న క్యాస్ట్ ఐరన్ పెనం పైన నేను దోశలు వేస్తున్నాను.
ఈ దోశ పెనం సీజనింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను పాత వీడియోస్లో ఒకసారి ఫుల్ క్లారిటీగా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. నేను ఇండస్ వ్యాలీ నుంచి అంతకు ముందు కూడా ఒక రెండు దోశ పెనాలు అయితే తీసుకున్నాను. అవి నేను ఒకటి చపాతీ కాల్చడానికి, ఒకటి దోశలు వేయడానికి యూస్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను అనమాట. అవి బాగా వెయిట్ ఉంటాయండి. ఇదైతే మనకి కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది అండ్ చాలా బాగుందన్నమాట. వుడెన్ హ్యాండిల్ వచ్చిందండి, పట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా ఇందులో నేను వేసిన ఫస్ట్ దోశ ఈ విధంగా అతిక్కుపోయింది, సరిగా రాలేదనమాట. మళ్ళీ నేను ఇది తీసి క్లీన్ చేసేసి ఆయిల్ అప్లై చేసి సో మళ్ళీ ఒక దోశ అయితే వేసాను. సెకండ్ దోశ కొంచెం పర్వాలేదనమాట. అది కూడా కొంచెం అతిక్కుపోయింది కదా, కానీ కొంచెం పర్వాలేదు, కొంచెం బాగానే వచ్చింది. మనం ఏ ప్యాన్ పైన వేసుకున్నా సరే ఫస్ట్ దోశ కొంచెం సరిగా రాదు కదండి. సో అలాగే అనమాట. మనం సీజనింగ్ చేసుకోవడం బట్టి ఉంటుందండి. ఈ ఐరన్ దోశ పెనాలు మనం ఎంత బాగా సీజనింగ్ చేసుకుంటే అంత బాగా దోశలు వస్తాయన్నమాట. సో ఇంకా ఒక రెండు మూడు దోశలు సరిగా రాలేదు కానీ తర్వాత నుంచి బాగా వచ్చాయండి. చూసారు కదా, పల్చగా మనకి నాన్ స్టిక్ పైన ఎలా వస్తాయో దోశలు, సో అలాగే వచ్చాయన్నమాట. వీటిని మీరు రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే నాన్ స్టిక్ లాగే తయారవుతాయండి. తక్కువ ఆయిల్తో మనకి పర్ఫెక్ట్గా దోశలు అనేవి వచ్చేస్తాయి. దోశలు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ పెనాన్ని పక్కన పెట్టేయకుండా నీట్గా క్లీన్ చేసేసి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకోండి. మనం క్యాస్ట్ ఐరన్ వాటిల్లో వేటిల్లో వంటలు చేసుకున్నా సరే మీరు క్లీన్ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా ఆయిల్ అప్లై చేసుకుని భద్రపరచుకోవాలి. సో అదంతా కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. నేను స్మూతీ చేసుకోవడానికి నట్స్ అవి నానబెట్టుకున్నానండి. కొత్త పెనం పైన దోశలు నాకు కూడా టేస్ట్ చేయాలనిపించిందండి. మా హస్బెండ్కి వేసి ఇచ్చాను కదా, ఇంకా నాకు తినాలనిపించింది. నేను కూడా రెండు దోశలు వేసుకుని తిన్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు లంచ్లోకి చికెన్ ఫ్రై అలాగే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో అది కూడా నేను తీసుకున్న ఐరన్ కడాయిలో అలాగే ఫ్రై ప్యాన్లో ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంకా నేను కొత్తగా తీసుకున్న క్యాస్ట్ ఐరన్ కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను. దీని క్లీనింగ్ కూడా సేమ్ నేను ఫస్ట్ చేశాను కదండి క్లీనింగ్, సేమ్ అదే విధంగా చేసుకోవాలి. నాకు దీనికి ఎక్కువ క్లీనింగ్కి దీనికి ఎక్కువ టైం పట్టిందండి. ఎందుకంటే ఎంత క్లీన్ చేస్తున్నా సరే ఆ బ్లాక్నెస్ వస్తూనే ఉంది. దీనికైతే ఒక నాలుగైదు సార్లు అయినా సరే నేను క్లీన్ చేశాను అనమాట. హీట్ చేయడం, మళ్ళీ క్లీన్ చేయడం, ఆయిల్ అప్లై చేయడం, ఈ విధంగా ఒక ఫైవ్ టైమ్స్ అయితే రిపీటెడ్గా చేశాను. ఎక్కువ బ్లాక్నెస్ దీనికే వచ్చిందనమాట నాకు. ఇంకా ఈ కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేసి ఆనియన్స్ కట్ చేసి వేసుకుని ఫ్రై చేస్తున్నాను. చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి ఫస్ట్ నేను. నా దగ్గర క్యాస్ట్ ఐరన్ కడాయి ఇంకొకటి కూడా ఉందండి. అది నేను రెగ్యులర్గా వంటలు చేస్తూ ఉంటాను, మీరు చూసే ఉంటారు. అది వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొంచెం పెద్దది. ఇంకా ఇది దానికంటే కొంచెం చిన్నది, అలాగే వెయిట్ కూడా కొంచెం తక్కువ ఉంటుందండి.
పక్కన పట్టుకోవడానికి కూడా ఈ హ్యాండిల్ బాగా ఇచ్చారు. ఈ కడాయి కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ కడాయి డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవడానికి, అంటే పూరీలు, బజ్జీలు లాంటివి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ముందు నేను తీసుకున్నది కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటుంది కదండి, అది కర్రీస్కి చాలా బాగుంటుంది అనమాట. కర్రీస్ ప్రిపేర్ చేయడానికి, ఫ్రై ఐటమ్స్ ప్రిపేర్ చేయడానికి చాలా బాగుంటుంది. ఈ కడాయి అయితే మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక టమాటో కూడా కట్ చేసి వేసి ఇంకా మూత పెట్టేసి మగ్గించుకుంటున్నాను. ఇంకా ఆ పక్కనే నేను చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. నేను కొత్తగా తీసుకున్న క్యాస్ట్ ఐరన్ ఫ్రై ప్యాన్ పైన చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందులో నేను కొంచెం ఆయిల్ వేసి అందులో షాజీరా వేసి ఒక రెండు ఆనియన్స్ చిరుకులుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై ప్యాన్ అయితే అసలు నాన్ స్టిక్ ప్యాన్ లాగే ఉందన్నమాట. నాకు దాన్ని క్లీన్ చేసుకోవడానికి పెద్దగా టైం ఏం పట్టలేదండి. ఒక టూ టైమ్స్ ఏమో నేను దాన్ని క్లీన్ చేసుకుని ఆయిల్ అప్లై చేసి హీట్ చేసి మరొక్కసారి ఆయిల్ అప్లై చేశాను అంతే. అది ప్రీ సీజనింగ్ అనమాట. అది నాన్ స్టిక్ ప్యాన్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందండి. ఎక్కువ రస్ట్ కానీ బ్లాక్నెస్ కానీ ఏమీ రాలేదనమాట. దాన్ని క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అయింది నాకు. ఇంక ఇక్కడ టమాటోస్ బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో నేను one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ క్యాస్ట్ ఐరన్ వంట పాత్రల్లో పులుపు కూరలు అంటే పులుసు కూరలు కానీ, చింతకాయ మామిడికాయ వేసిన కూరలు అటువంటివి ఏవి కూడా క్యాస్ట్ ఐరన్లో వండకూడదండి. ఈ ఐరన్తో పులుపు రియాక్ట్ అయ్యి కలర్ చేంజ్ అయిపోతుంది, కర్రీ కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే వాంతులు, విరోచనాలు ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట. అందుకని పులుపు కూరలు అస్సలు క్యాస్ట్ ఐరన్లో వండకూడదండి. నేను ఇక్కడ ఒక టమాటో వేసాను కదండి. అసలు టమాటో కూడా వేయకపోవడమే మంచిదన్నమాట. టమాటో కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి అది కూడా ఒక్కొక్కసారి ఐరన్తో రియాక్ట్ అవుతుంది. సో అందుకని టమాటో కూడా ఎక్కువగా వేయొద్దండి. ఒక హాఫ్ వన్ అలా అయితే పర్వాలేదు కానీ సో టమాటో కూడా ఎక్కువగా వేసి ఇందులో కర్రీస్ అవి ప్రిపేర్ చేయొద్దు. ఇంకా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి ఒక్కసారి కలిపి ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేను చికెన్ కర్రీ నాకు టైం ఉన్నప్పుడు ఒకలాగా, టైం లేనప్పుడు ఫాస్ట్గా అయిపోవాలంటే ఒకలాగా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేది చాలా సింపుల్గా, టైం లేనప్పుడు ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ స్పైసెస్ అవి వేసి చాలా సింపుల్గా ఈ విధంగా ప్రి ప్రిపేర్ చేస్తానండి. నాకు టైం ఉంటే కనుక, ఎవరైనా గెస్ట్లు అవి వస్తున్నారు అని అనుకుంటే కనుక మసాలా పేస్ట్ అవి ప్రిపేర్ చేసి కొంచెం కాజు అవన్నీ వేసి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసి సో దాంతో చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తాను. టైం లేకపోతే కనుక ఈ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకొక ఒక పక్కన చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా మగ్గించుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ వేసేసి ఒక్కసారి కలిపేసి అందులో ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి ఒక్కసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకా అందులో మనం వాటర్ వేయనవసరం లేదండి. ఇంకా స్పైసెస్ అన్నీ వేసి ఒక్కసారి మూత పెట్టి ఈ విధంగా చికెన్ని మగ్గించుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసేసి మూత పెట్టేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చికెన్ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. పూర్వపు రోజుల్లో అందరూ కూడా మట్టి పాత్రల్లో లేదంటే ఐరన్ పాత్రల్లో మాత్రమే వంటలు చేసుకునేవారండి. రాను రాను అల్యూమినియం పాత్రలు వచ్చాయి. ఇప్పుడైతే నాన్ స్టిక్ పాత్రలు వచ్చాయి. ఇంకా ఐరన్ అందరూ మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ చాలామందికి హెల్త్ కాన్షియస్ ఎక్కువైంది కదండి. ఈ ఐరన్ పాత్రలు, మట్టి పాత్రలు ఇవన్నీ వాడడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఒక టూ డేస్ నుంచి చలి చాలా ఎక్కువగా ఉందండి ఇక్కడ. ఈ రోజైతే మార్నింగ్ నుంచి చూసారు కదా, బాగా చల్లగాలి వేస్తుంది. సో బయట బయటికి రావాలంటేనే భయం వేస్తుంది అనమాట. లోపల ఉంటే చలి ఎక్కువగా ఉంటుంది. సో బయట కొంచెం ఎండ ఉంది కదా అని ఎండలోకి వస్తుంటే చలిగాలి వేస్తూ అండ్ హెడేక్ కూడా వస్తుందన్నమాట ఈ చలిగాలికి నాకైతే. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ మనం వేసిన వాటర్ అంతా కూడా దగ్గరికి ఎగిరిపోయి గ్రేవీ కొంచెం చిక్కపడిన తర్వాత మనం గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈరోజు నేను చేసిన వంటలన్నీ కూడా అద్దరిపోయాయండి. క్యాస్ట్ ఐరన్లో మనం ఏ వంటలు చేసుకున్నా సరే టేస్ట్ అద్దరిపోతాయి. ముఖ్యంగా నాన్ వెజ్ వంటలు అయితే అసలు చెప్పనవసరం లేదు. నాన్ వెజ్ వంటలు మీరు నాన్ స్టిక్లో కంటే కూడా ఈ విధంగా ఐరన్ పాత్రల్లో ఒక్కసారి వండి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. అలాగే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకోవడానికి కూడా ఈ ఐరన్ పాత్రలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇండస్ వ్యాలీలో ఆఫర్ సేల్ నడుస్తుందండి. తీసుకోవాలి అనుకుంటే కనుక ఇండస్ వ్యాలీ వెబ్సైట్ని విజిట్ చేసి సో మీకు కావాల్సిన కుక్వేర్ అంతా తీసుకోవచ్చు. నేను కమ్యూనిటీలో అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఒకవేళ కామెంట్ బాక్స్లో మీకు ఆ లింక్ అవి ఓపెన్ అవ్వకపోతే కనుక సో కమ్యూనిటీలో ఒకసారి చెక్ చేయండి. కమ్యూనిటీలో కూడా నేను ఈ లింక్స్ అవి ప్రొవైడ్ చేస్తాను. ఈ కడాయి లింక్ కానీ ఆ వెబ్సైట్ అవన్నీ కూడా నేను సో అక్కడ పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా మనం ఐరన్ పాత్రలో ఏ వంటలు చేసుకున్నా సరే అవి కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా వేరొక గిన్నెల్లోకి అయితే తీసేసుకోవాలి. మనం నార్మల్గా అల్యూమినియంలో కానీ లేదంటే నాన్ స్టిక్లో కానీ వంటలు చేసుకుంటే ఈవినింగ్ వరకు అలాగే ఉంచేసుకుంటాం కదండి.
కానీ ఐరన్ పాత్రల్లో అలా ఉంచకూడదు. ఈవినింగ్ వరకు మీరు అలాగే ఉంచేస్తే గనక కొంచెం కర్రీ కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా తేడా వచ్చేస్తుందండి. అందుకని మీరు వెంటనే వేరొక పాత్రల్లోకి మీరు ప్రిపేర్ చేసుకున్న కర్రీస్ తీసేసుకుని ఇవి బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా వీటిని నీట్గా క్లీన్ చేసేసి ఆయిల్ అప్లై చేసుకుని మీరు వీటిని స్టోర్ చేసుకోవాలి. మీరు ఆయిల్ అవి అప్లై చేయకుండా ఒక పక్కన పెట్టేశారనుకోండి, మెల్లగా రస్ట్ పట్టేస్తాయి. తర్వాత మనం యూస్ చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా టైం పడుతుందన్నమాట. క్యాస్ట్ ఐరన్ పాత్రల్లో వంటలు హెల్త్కి చాలా మంచిదండి. మీరు సరిగా మెయింటైన్ చేయకపోతే గనక అంతే హార్మ్ఫుల్ అనమాట. వాటిని మీరు సరిగా క్లీన్ చేయకుండా, ఆయిల్ అప్లై చేయకుండా పక్కన పెట్టేశారనుకోండి, అవి బాగా రస్ట్ పట్టేస్తాయి. నెక్స్ట్ టైం మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాలి. సో అందుకని వాటిని మెయింటైన్ చేయడం కూడా నేర్చుకోవాలండి. ఐరన్ పాత్రలు ఎప్పుడైనా సరే సో చక్కగా క్లీన్ చేసేసి వాటికి ఆయిల్ అప్లై చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే కనుక లైఫ్ లాంగ్ అవి అలాగే ఉంటాయన్నమాట. మనం తీసుకున్నప్పుడు ఎలా ఉన్నాయో సో లైఫ్ లాంగ్ అవి అలాగే ఉంటాయి. వాటిని మెయింటైన్ చేయడం కూడా తెలియాలి. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారండి. మా సాహితమ్మ ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ సరిగా రాయలేదంట, తెగ ఫీల్ అయిపోతుంది. వచ్చిన వెంటనే ఏడుపు స్టార్ట్ చేసిందనమాట. ఏమ్మా అంటే, నువ్వు రాత్రి చదివించినవి ఏవి ఎగ్జామ్లో రాలేదమ్మా, నేను సరిగా రాయలేదు, కొన్నే రాశాను, కొన్ని రాయలేదు అని చెప్తుంది. పర్వాలేదులే అమ్మా, యూనిట్ టెస్ట్లే కదా అని చెప్తున్నాను. ఇంక ఇక్కడ ముగ్గురం కూర్చుని భోజనాలు అయితే చేసేసాం. కర్రీస్ అయితే సూపర్ ఉన్నాయి ఈరోజు వంటలన్నీ కూడా. సాహితీ సాత్విక్ ఇద్దరు ఒకేసారి పుట్టారు కానీ వాళ్ళ అలవాట్లలో కానీ ఆలోచనల్లో కానీ చాలా తేడా ఉంటుందండి. ప్రజెంట్ అలా ఉన్నారు, తర్వాత ఎలా ఉంటారో నాకు తెలియదు. కానీ మా సాహితమ్మ ఏంటంటే అన్నిటిలోని బెస్ట్ ఇవ్వాలి అనుకుంటుందండి. ముఖ్యంగా చదువు విషయంలో ఎగ్జామ్స్ అవి ఉన్నప్పుడు అన్నీ అటెంప్ట్ చేయాలి, అన్నీ రాయాలి, నేను క్లాస్ ఫస్ట్ రావాలి, క్లాప్స్ కొట్టించుకోవాలి క్లాస్లో, అలా ఆలోచిస్తుందన్నమాట. ఒకవేళ ఎగ్జామ్ ఏదైనా బాగా రాయకపోతే కనుక ఆ రోజంతా డల్గా ఉండడం అలా ఉంటుంది. అంటే ఎగ్జామ్ బాగా రాయలేదు రాయలేదు అని ఈవినింగ్ వరకు ఆ ఫీలింగ్లో ఉంటుంది. కానీ మా సాత్విక్ అలా కాదండి, అసలు కేర్లెస్ అనమాట. ఎగ్జామ్ బాగా రాసినా రాయకపోయినా ఎప్పుడూ ఒకేలా ఉంటాడు. దేనికి పెద్దగా ఫీల్ అవ్వడండి, దేని గురించి పెద్దగా ఆలోచించడు, వాడి పని వాడు చూసుకుంటాడు అనమాట. ప్రజెంట్ అయితే అలా ఉన్నాడు, పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటాడో చూడాలి. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో సీతారాం తాతయ్య గారు మనవడి పెళ్ళి కదండి, హల్దీ జరుగుతుంది. రమ్మని టూ టైమ్స్ పిలిచారు. <laughs> నిన్న సంగీత్కి మెహందీకి కూడా పిలిచారండి, నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా మనకు అక్కడ ఎవరు పెద్దగా తెలీదు, ఏం కూర్చుంటాం ఏం వెళ్తాంలే అని నాకు కొంచెం మొహమాటం అనమాట. పిలిచినా సరే నేను వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో హల్దీ జరుగుతున్నప్పుడు పాపం రెండు సార్లు పిలిచారనమాట. ఇంకా అంతలా పిలుస్తున్నప్పుడు వెళ్ళాలి, బాగోదు అనిపించింది మా హౌస్ ఓనర్ వెళ్తుంటే. సో ఆవిడతో పాటు నేను కూడా వెళ్ళి కొంతసేపు కూర్చున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. కొన్ని గేమ్స్ అవన్నీ ఆడించారనమాట.
అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా సరే సో ఎంజాయ్మెంట్ ఇలాగే ఉంటుందండి. చక్కగా డీజేలు పెట్టుకుని గేమ్స్ ఆడుకుంటూ డాన్సులు చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా హల్దీ ఫంక్షన్కి వెళ్ళి పెళ్లి కొడుక్కి పసుపు రాసిన తర్వాత ఇంకా కొన్ని గేమ్స్ అవి ఆడించారు. అవన్నీ కొన్ని చూశాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ఆకలి వేస్తుంది పదమ్మా పదమ్మా అన్నారు. ఇంకా వాళ్ళని తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.